హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.
రామలక్ష్మి ఆద్య ఇద్దరు మాట్లాడుకుంటుంటే రామలక్ష్మి ఫోన్ చూసి టెన్షన్ పడుతూ ఉంటుంది. రామ ఆ ఫోన్లో ఏముంది అని ఫోన్ తీసుకొని చూస్తూ ఉంటుంది. ఆ ఫోన్లో వీడియో ఉంటుంది. టెంపుల్లో శౌర్య రామలక్ష్మి కిస్ ఇచ్చిన వీడియో ఉంటుంది. రామలక్ష్మి చాలా ఏడుస్తూ ఉంటుంది. అసలు ఈ వీడియో ఎవరు తీశారు అని చాలా ఏడుస్తూ ఉంటుంది. ప్రశాంత్ రామలక్ష్మికి కాల్ చేస్తూ ఉంటాడు. రామలక్ష్మితో ఈ విధంగా మాట్లాడుతూ ఉంటాడు. నాకు దక్కనిది ఎవరికి దక్కకూడదు అని ఈ విధంగా ప్రశాంత్ మాట్లాడుతూ ఉంటాడు. ఆద్య రామలక్ష్మితో ఈ విధంగా మాట్లాడుతూ ఉంటుంది. రామ, నీ పెళ్ళయ్యేంత వరకు నేను నీ తోడుగా ఉంటాను అని ఈ విధంగా ఆద్య మాట్లాడుతూ ఉంటుంది. నిజంగా ఆద్య అని సంతోషపడుతూ ఆద్యను హగ్ చేసుకుంటూ ఉంటుంది. నెక్స్ట్ ఏం జరగబోతుంది, అసలు ఆ ప్రశాంత్ ఆ వీడియోని ఏం చేస్తాడో అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.